హాయ్, మనం ఎంతగానో వెయిట్ చేసిన ఎపిసోడ్ అయితే వచ్చేసింది. ఈ వీక్ ఎగ్ టాస్క్లో ఎంత బాగా కొట్టుకున్నారు ఒక్కొక్కరు, దాని గురించి నాగార్జున గారు ఎటువంటి రివ్యూ ఇస్తారు, అనాలిసిస్ చేస్తారని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నాము. సో అది రానే వచ్చేసింది. సో నేనైతే వన్ బై వన్ ఒక్కొక్కరికి ఎలాంటి కమెంట్స్ వచ్చాయి అనేది నేనైతే వన్ బై వన్ చెప్తాను, మీరు కూడా చూడండి. కోర్స్ మనం ఏదైతే అనాలిసిస్ చేస్తున్నామో అంటే ముందు ఇదిగోండి వీళ్ళు ఇలా చేశారు, ఇలా చేయకుండా ఉంటే బాగుండేది అనేది ఏదైతే చెప్పామో, ఈవెన్ నాగార్జున గారు కూడా ఆ పాయింట్స్ అన్నీ టచ్ చేశారు, వాళ్ళకి వార్నింగ్ లాగా కూడా ఇచ్చారు. స్టార్ట్ చేసేద్దాము. ఇంతవరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి అభయ్ గారిది మెయిన్గా టార్గెట్ చేశారనమాట నాగార్జున గారు కూడాను. ఏదైతే బిగ్ బాస్ ముందు ఎపిసోడ్లో గేట్స్ ఓపెన్ చేసి ఒక ఇండైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారో, ఇక్కడ మనకి నాగార్జున గారు డైరెక్ట్ రెడ్ కార్డ్ ఇచ్చేశారు అభయ్కి. Go out of the house అని డైరెక్ట్గా చెప్పేశారు. ఇంకా ఎక్కడ కూడా నువ్వు చేంజ్ చేసుకో నీలో ఉన్నది, లేదనుకుంటే నీకు సెకండ్ ఛాన్స్ ఇస్తున్నామని చెప్పకుండా డైరెక్ట్గా గేట్స్ ఓపెన్ చేసి get out of the house అని స్టిక్ అయ్యి ఉన్నారు దాని మీద. బట్ అందరి హౌస్ మేట్స్ ఒక్క వన్ మోర్ ఛాన్స్ ఇవ్వండి ఇవ్వండి అని అడగడం వల్ల సో సార్ నాగార్జున గారు అయితే బిగ్ బాస్కి సారీ చెప్పి తన సైడ్ నుంచి ఇంకొక ఛాన్స్ ఇచ్చారు. సో అతనైతే లోపల ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక్కడ నాగార్జున గారు అభయ్కి ఇంత నెగటివ్గా ఇంత అగ్రెసివ్గా రెడ్ కార్డ్ చూపించడానికి రీజన్స్ ఏంటంటే, మెయిన్లీ తను బిగ్ బాస్ చెప్పిన రూల్స్ ఫాలో అవ్వలేదు, గేమ్ని ప్రాపర్గా ఆడలేదు. అండ్ తను ఆడకపోవడం పోగా టీమ్ మెంబర్స్ అందరినీ కూడా మీరు ఆడద్దు, మీరు రూల్స్ ఫాలో అవ్వద్దు అని ఒక 2-3 డేస్ నుంచి ఇదే సాగుతుండడం వల్ల, సో ఇలా కనుక తను చేస్తే అది రిమైనింగ్ వల్ల కూడా ఎఫెక్ట్ అవుతుంది, ఆబ్వియస్లీ ఎఫెక్ట్ అవుతుంది. సో తను అలా అన్నాడు, పనులేం చేయకుండా కాము కూర్చున్నాడు, అయినా బిగ్ బాస్ ఏమనలేదు, నాగార్జున గారు ఏమనలేదు. సో నేను కూడా చేయొచ్చు, నేను కూడా చేయకుండా కామ్గా ఉండొచ్చు అని వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. కాబట్టి ఇది ఇక్కడ స్టాప్ చేస్తేనే మిగిలిన వాళ్ళకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది, గేమ్కి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుందని స్టార్టింగ్లోనే దాన్ని తుంచేశారనమాట. సో ఇక్కడ నుంచి అయితే డెఫినెట్లీ ప్రతి ఒక్కరూ మైండ్లో పెట్టుకుంటారు, బిగ్ బాస్ ఏది చెప్తే అది చేస్తారు, ఇదైతే పక్కా. సో తనైతే రూమ్ హౌస్లో ఉంచేశారు అబ్బాయిని, సారీ చెప్పాడు, ఇక అయితే రిపీట్ అవ్వదు అని చెప్పేసి. సో నెక్స్ట్ ఫస్ట్ గర్ల్స్ అనమాట. మొత్తం 6 గర్ల్స్ ఉన్నారు మనకి ఇప్పుడు టీంలో. 6 గర్ల్స్కి సంబంధించి గేమ్ ఎలా ఆడారు అంటే నిజంగా చూసే వాళ్ళందరికీ కూడాను రోడ్ల మీద కొట్టుకునే వాళ్ళు, కుళాయిల దగ్గర కొట్టుకునే వాళ్ళు ఎలా అయితే కొట్టుకుంటారు, ఎలాంటి వర్డ్స్ యూజ్ చేస్తారు, ఇది మనం ముందు కూడా చెప్పున్నాము. నేను కొన్ని వీడియోస్ అయితే రిలీజ్ చేయలేదు because నాకు నా లావణ్య ర్యాండమ్స్ ఛానల్లో వీడియోస్ నాకు కొంచెం హెవీ అవుతుంది because of the season, అది రిలీజ్ చేయలేదు, షూట్ చేశాను రిలీజ్ చేయలేదు అనమాట. సో ఇప్పటికైతే ట్రై చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా రిలీజ్ చేయడానికి. సో దాంట్లో మనం డిస్కస్ చేస్తున్నాము ఎలా కొట్టుకున్నారు, ఎంత అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యారు అనేది. దాని మీద పాయింట్ రేస్ చేసి ఫస్ట్లీ వాళ్ళని తిడుతున్నట్లుగా చెప్పి తర్వాత మీరు బాగా ఆడారని ప్రేస్ చేశారు. అంటే మీరు ఎలా అయినా కొట్టుకోండి, మీరు ఎలా అయినా తిట్టుకోండి, ఏదైనా చేసుకోండి, మాకు అవుట్పుట్ కావాలి, అదే అనమాట మెయిన్ ఇంటెన్షన్ అక్కడ. బాగా ఆడారని చెప్పారు. సో ఇప్పుడు బాగా ఆడారని చెప్పారు కాబట్టి నెక్స్ట్ నుంచి వీళ్ళు ఇంకా కొట్టుకుంటారు ఇట్లానే, అదైతే పక్కా, ఎక్కడ తగ్గద్దు అని చెప్తున్నారు బిగ్ బాస్ కూడా, నాగార్జున గారు కూడాను. అండ్ వాళ్ళు అలా కొట్టుకున్నందుకు, అంత బాగా ఎంటర్టైన్ చేసినందుకు ఒక 6 lakhs prize money కూడా ఇచ్చారు. ప్రైజ్ మనీ యాడ్ చేశారనమాట. సో టోటల్గా 11,60,000 అయితే ప్రైజ్ మనీ అయింది. ఇప్పుడు బాయ్స్ కన్నా కూడా గర్ల్స్ ఇన్ఫాక్ట్ బాగా కొట్టుకున్నారు. అబ్జర్వ్ చేసినట్లయితే మనకి గేమ్లో బాగా కొట్టుకున్నారు. ఎగ్స్ పట్టుకోవడంలో కానివ్వండి, ప్రొటెక్షన్లో కానివ్వండి, మొత్తం వాళ్ళదే ఉంది అసలు ఎపిసోడ్ మొత్తంలో కూడా ఫ్రేమ్ అంతా వాళ్ళకే ఉంది. అండ్ అందరిని అప్రిషియేట్ చేశారు. సో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక్కొక్కరి గురించి మాట్లాడుతూ వచ్చారు. ఇప్పుడు మనం కూడాను అదే ఫాలో అవుతూ అదే ప్యాటర్న్లో ఒక్కొక్కరి గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్లీ ప్రేరణ. ప్రేరణ కన్నా కూడా ఇన్ఫ్యాక్ట్ నాకు అనిపించింది విష్ణు అండ్ సోనియా వీళ్ళు కొంచెం అగ్రెసివ్గా ఆడినట్లు అనిపించింది. విష్ణు ఇంకా బాగా అగ్రెసివ్గా ఆడింది ప్రేరణతో పోలిస్తే. బట్ బిగ్ నాగార్జున గారు ఓన్లీ ఆ క్యారెక్టర్ అనేటువంటి ఒక వర్డ్ని పట్టుకొని ప్రేరణని హైలైట్ చేశారు అక్కడ. సో ఇక్కడ మనకి ప్రేరణ అన్న ఒక వర్డ్ క్యారెక్టర్లెస్, ఎంత ఫైట్ చేసి ఎంత గేమ్ ఆడినా కూడాను ఆ చిన్న వర్డ్ క్యారెక్టర్లెస్ అనే వర్డ్ యూజ్ చేయడం వల్ల టోటల్ నెగిటివ్ అయిపోయింది. And even Bigg Boss, so అక్కడ జరిగిన విషయం వచ్చేసరికి క్యారెక్టర్ అనేటువంటి వర్డ్ని పట్టుకొని తను కొంచెం నెగిటివ్ అయిపోయింది. ఇక్కడ మిగిలిన వాళ్ళు చేసిన అంతా కూడా పోయింది, వెంట్ అవుట్ అనమాట. Because ఆ వర్డ్ వచ్చింది అంటే తన నోట్లో నుంచి, because అక్కడ ఎంత తను పెయిన్ అనుభవిస్తేనే వచ్చిందనేది నా ఫీలింగ్ ఫైనల్గా నేను చూసినప్పుడు అనిపించింది. అండ్ నాగార్జున గారు అడిగినప్పుడు కూడాను అసలు క్యారెక్టర్ అనే వర్డ్ ఎందుకు వచ్చింది, అది వెరీ బ్యాడ్ వర్డ్ కదా అన్నప్పుడు తను ఇచ్చినటువంటి రీజన్ కూడా నాకైతే ట్రూత్ఫుల్గా అనిపించింది. తను మీనింగ్ ఏంటంటే ఫస్ట్ విష్ణుని చూసినప్పుడు ఒక కైండ్ ఆఫ్ ఉండేది, అండ్ ఇప్పుడు one after one one after one చూస్తుంటే తన బిహేవియర్ మారింది. బిహేవియర్ అనేది తనకి వర్డ్ గుర్తుకు రాక క్యారెక్టర్ అనే వర్డ్ రావడం వల్ల తను క్యారెక్టర్ని యూజ్ చేసింది అక్కడ. బట్ ఇంటెన్షనల్గా అన్నది కాదు, అది క్లియర్గా అర్థమవుతుంది మనకు కూడా what ever ప్రేరణ అన్నది. అండ్ ఇంకొకటి అక్కడ విష్ణు వచ్చేసరికి అక్కడ తిను క్యారెక్టర్ లెస్ అన్నప్పుడు విష్ణు ఏమైనా కామ్గా ఉందా, తను కూడా తన సైడ్ అనాల్సిన మాటలన్నీ అనింది, పతివ్రత అది what ever so ఇవన్నీ అనింది. తను కూడా నేను ఇక్కడ తగ్గలేదు. సో ఇక్కడ ప్రేరణ అనే మిస్టేక్ అనుకోవడానికి లేదు, విష్ణుది కూడా మిస్టేక్ ఉంది. గేమ్లో వన్ ఆన్ వర్డ్స్ అనేవి అండ్ వాళ్ళ ఎక్స్ప్రెషన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి వన్ ఆన్ వన్ బిల్డ్ అవుతూనే ఉంటాయి, అంటిల్ అండ్ అన్లెస్ ఎవరొకరు కంట్రోల్ చేయకపోతే అక్కడ. సో ఇక్కడ నాకైతే ఇద్దరిది తప్పు ఉంది, ఓన్లీ not only Prerana, but ఇకపై అయినా కంట్రోల్ చేసుకుంటారో లేదో చూడాలి వన్ ఆన్ వర్డ్స్. అంటే ఇది ఏమైందంటే ఫస్ట్ మనకి అక్కడ ఎగ్స్, సో మనం ముందు ఎపిసోడ్ చూసినట్లయితే ఎగ్స్ దగ్గర నుంచి కౌంట్ డౌన్ కౌంట్ డౌన్ అవుతూ ఇక్కడ వరకు డ్రాగ్ అయ్యాయి. బట్ ఇది ఇక్కడ వరకు క్లోజ్ అవ్వదని నేను అనుకుంటున్నాను. Because గేమ్లోకి వచ్చేటప్పటికి మనం అన్నీ మర్చిపోతాం, అక్కడ గేమ్ గురించి మాత్రమే ఆలోచిస్తాం, వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు అనేది చూసి మనం రియాక్ట్ అవుతాము. సో ఇది ఇక్కడ కంటిన్యూ అవుతూనే ఉంటుంది, ఎక్కడితో ఆగేది కాదు. వర్డ్స్ ఏమైనా కంట్రోల్ అవ్వచ్చేమో కానీ బట్ బిహేవియర్ అనేది definitely one on one build అవుతూనే ఉంటుంది, ఇది నాకు అనిపించింది. అండ్ సో విష్ణుది అండ్ ఇదనమాట. సో ఎగ్స్ తెప్పించారు, వాళ్ళు కొంచెం కలవడానికి అయితే ట్రై చేశాడు బిగ్ బాస్, చూడాలి ఫైనల్గా ఏమవుతుందో. అండ్ ఆల్సో విష్ణు ప్రేరణకి సంబంధించినటువంటి దోశ దగ్గర ఒకటి ఇన్సిడెంట్ జరిగింది. సో విష్ణు ఏంటంటే ఒక జైల్లో ఖైదీకి కానీ వేసినట్లు లేదా బెగ్గర్కి వేసినట్లు నాకు దోశ వేసిందని ఒక క్లెయిమ్ చేసింది అక్కడ. ఇన్ఫ్యాక్ట్ జరిగింది ఏంటి అంటే చీఫ్ చెప్పింది ఫాలో అవుదాము, మన వరకు మనం వేసుకుని పక్కకి వెళ్ళిపోదాము అన్న దాంతో తన ఇంటెన్షన్లో ఉంటే మనకంటే మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి దాన్ని కొంచెం పెద్దది డ్రాగ్ చేసినట్లే అనిపించింది. ఈ పాయింట్ కూడా నేను ఆల్రెడీ రేజ్ చేస్తున్నాను ఇంతకుముందు, బట్ అది రిలీజ్ అవింది అవ్వలేదు నాకు గుర్తులేదు వీడియో. బట్ అంటే అక్కడ కనుక అసలు యాక్చువల్గా జరిగిన దాంట్లో మణికంఠ కనుక లేకపోయి ఉంటే, తను కన్వే చేయకపోయి ఉంటే, అంటే ప్రేరణ ఇంటెన్షన్ కూడా తినే కన్వే చేశాడు అక్కడ. ప్రేరణ అసలు అటువంటి ఇంటెన్షన్ లేదు, బట్ ప్రీవియస్ ఇన్సిడెంట్స్ ఇలా జరిగాయి కాబట్టి ప్రేరణ మనసులో అలా థింక్ చేసి ఉండొచ్చు అని మణికంఠ బయటకి ఎక్స్ప్రెస్ చేశాడు. బట్ ప్రేరణ ఎక్కడ కూడాను అటువంటిది ఎక్స్ప్రెస్ చేయలేదు, ఫేస్లో అవనివ్వండి బయటికి మాటల్లో కానీ. తను జస్ట్ ఆ యాక్షన్ చూపించింది అంతే. యాక్షన్ని మణికంఠ ఇంకొకలాగా తీసుకుని బయటికి ఎక్స్ప్రెస్ చేశాడు అందరి ముందు, అది కూడాను. సో దానివల్ల తను కొంచెం అక్కడ అది ఇష్యూ పెద్దదైంది. బట్ క్లిప్ వేయడం వల్ల అక్కడ అది అందరితో సాల్వ్ అయింది ఇష్యూ అయితే మాత్రం. ఎక్కడా కూడా నెగిటివ్గా చేయలేదని నాగార్జున గారు క్లియర్గా చూపించారు. సో ఈ ఇన్సిడెంట్ ఎవరికైతే కొంచెం నెగిటివ్గా అనిపించిందో మణికంఠ చేసిన దాన్ని బట్టి, బట్ ఇప్పుడు మనకి క్లిప్ చూపించడం వల్ల ఏంటంటే అది సాల్వ్ అయిపోయింది, అక్కడ ఏం చెయ్యలేదు, అక్కడ ఏం జరగలేదు అని నాగార్జున గారు ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఇంతటితోటి ఆ ఇష్యూ ఇంతటితో క్లోజ్ అయిపోతుంది. ప్రేరణకి విష్ణుకి సంబంధించి ఇంతటితో ఇది. నెక్స్ట్ మణికంఠ గురించి. మణికంఠ గురించి మాట్లాడుకుంటే ఏంటంటే సో తను చేసేటువంటి బిహేవియర్ కొంతమందికి నచ్చట్లేదు అని హౌస్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. దాంట్లో మెయిన్గా యష్మి. ఇది నాకు తెలిసి ఫుల్ ఎపిసోడ్స్ చూసిన వాళ్ళకి మధ్యలో ఎక్కడైనా మిస్ చేసి ఉంటే మాత్రం తెలియదు ఆ క్లిప్. ఏంటంటే తను వచ్చి ఇట్లా హక్ చేసుకోవడం కానివ్వండి, అది నచ్చట్లేదు అని పృథ్వీతో షేర్ చేసుకుంది. ఆ విషయం తనకి తెలియక ఇంకా ఇంకా సో ఎవరన్నా దగ్గరికి వెళ్ళి హక్ చేసుకోవడం ఇలా చేస్తున్నాడు. సో ఇలాంటివి చెయ్యొద్దు, అండ్ ఆల్సో నీకున్న ఇంటెన్షన్ నీ దగ్గరే పెట్టుకో, లేదనుకుంటే నువ్వు అతి సలహాలు ఓవర్గా చెయ్యకు, నీ దగ్గరే పెట్టుకో. డెఫినెట్లీ అది మంచి పాయింటే, మణికంఠకి హెల్ప్ అవుతుంది అలాంటిది. సో because తను ఏమవుతుందంటే మణికంఠ ఇప్పుడు ఒక పని చేశాడు, తన్ని ట్రాక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు అట్లా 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 అట్లనే, అక్కడితో వదిలేయట్లా.
వదిలేస్తే అంతటితో అయిపోతుంది. బట్ ఇప్పుడు వాళ్ళు ఒక మాట అన్నారు అంటే తను అక్కడ ఏదో ఏ ఇంటెన్షన్తో అన్నారు, లేకపోతే ఏ టైంలో అన్నారని పట్టించుకోకుండా తను ఇంకా ఇంకా ట్రాక్ చేసుకుంటున్నాడు. డెఫినెట్లీ అది తనకే మంచిది కాదు ఫ్యూచర్లో. Because హౌస్లో వాళ్ళు అందరూ తను మంచి మూడ్లోనే ఉండాలని లేదు కదా, ఎటువంటి మూడ్లో ఉన్నారో తను అన్నదానికి వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, మంచిగా రియాక్ట్ అవ్వచ్చు, బ్యాడ్గా రియాక్ట్ అవ్వచ్చు. బట్ దాన్ని పట్టుకుని మనం ట్రాక్ చేస్తూ ఉంటే మన గేమ్కి ఎఫెక్ట్ అవుతుంది. సో అది కొంచెం మార్చుకోవాలని చెప్పారు. ఈవెన్ తను కూడా రియలైజ్ అయినట్లున్నాడు మణికంఠ. సో ఇదే అనమాట వాళ్ళిద్దరికి మధ్యలో. అండ్ ఇంకొకటి వచ్చేసరికి నేనైతే ఎగ్ గురించి మాట్లాడతారు అనుకున్నాను కొంచెం గట్టిగా, రెడ్ ఎగ్ గురించి. బట్ జస్ట్ మాట్లాడదాము అని చెప్పేసి వదిలేశారు నాగార్జున గారు. Because అక్కడ నిఖిలే స్ట్రైట్ అవే చెప్పేశాడు రెడ్ ఎగ్ గురించి అడిగినప్పుడు. అండ్ బెస్ట్ ప్లేయర్ ఎవరు ఈ గేమ్లో అని అన్నప్పుడు నిఖిల్ స్ట్రైట్ అవే, అసలు స్ట్రైట్ అవే అని కాదు, ముగ్గురు పేర్లు తీశాడు అక్కడ. సీతాది, యష్మిది అండ్ విష్ణు. వీళ్ళ ప్లేయర్లు తీసినప్పుడు ఎక్కడ సోనియా అనే పేరు రాలేదు. అంటే క్లియర్ కట్ తెలుస్తుంది అక్కడ నిఖిల్ దృష్టిలో కూడాను తను ఇచ్చిన రెడ్ ఎగ్ అనేది ప్రాపర్గా ఇవ్వలేదు, మంచి కంటెండర్కి ఇవ్వలేదు అని తను స్ట్రైట్ అవే చెప్పేశాడు. బట్ తను ఇంటెన్షన్ ఏంటంటే ఇంకొకలాగా ఇచ్చాడు, అంటే ఫ్రెండ్ అనో లేకపోతే ఇంకోలా ఇచ్చాడు, కానీ బెస్ట్ ప్లేయర్కి అయితే ఇవ్వలేదు. This is clear cut. ఇచ్చుంటే బాగుండేది. సీత ఏదైతే పేరు చెప్పాడో బెస్ట్ ప్లేయర్కి, తనకి ఇచ్చుంటే మాత్రం తనకి ఈ లెవెల్లో అంటే ఎక్కడో ఒక పాయింట్లో నెగిటివ్ అయి ఉంటాడు కదా, బట్ ఇది చేసి ఉంటే మాత్రం డెఫినెట్లీ ఇక్కడ ఉండేవాడు. సోనియాకి ఇచ్చేసి కొంచెం తప్పు చేశాడని నాకైతే అనిపించింది. Because comparative వాళ్ళ క్లాన్లోనే వాళ్ళ ఫ్రెండే ఇంకా బెటర్గా పర్ఫామ్ చేసింది అనుకున్నప్పుడు ఇలాంటి పార్షియాలిటీ లేకుండా ఇస్తే ఏంటంటే తనకే హెల్ప్ అవుతుంది గేమ్లో, రైట్? ఈవెన్ నాగార్జున గారు బయట వ్యూవర్స్ కూడా అదే ఫీల్ అవుతున్నారు అనిపించింది because ఆ పాయింట్ రేస్ చేసినందుకు. బట్ అది ఇన్డెప్త్గా చూడలేదు. సో ఇదనమాట. అండ్ ఇంకొకటి సోనియా దగ్గరికి వచ్చేసరికి బలూన్ టాస్క్ గురించి. బలూన్ టాస్క్ గురించి నువ్వు కరెక్ట్ చేసావా లేదా అన్నప్పుడు తనే ఒప్పుకుంది, నేను కన్ఫ్యూజ్ అయిపోయాను గేమ్ దగ్గరికి వచ్చేసరికి, రూల్స్ దగ్గరికి వచ్చేసరికి అనేది. అక్కడ ఏంటి అంటే రూల్ మెయిన్ పాయింట్ అయితే మాత్రం బాడీ మీద కౌంట్ చేయాలి, లేదు అనుకుంటే బాక్స్లో కౌంట్ చేయాలి. బట్ ఇంకా ఏ జరిగినా కానీ సంచాలక డెసిషనే ఫైనల్ అనేది ఆ పాయింట్ అనేది ఇన్ఫ్యాక్ట్ చాలా మందికి ఎక్కట్లేదు. Because ఎంత డర్టీగా డెసిషన్ తీసుకున్నా కూడా దానికి అగ్రీ చేయాలి అనేటువంటి పాయింట్ నచ్చట్లేదు. ఇన్ఫ్యాక్ట్ అభయ్కి కూడా ఇదే నచ్చకే తను రివర్స్ అయ్యాడు. బట్ ఇక్కడ అభయ్ చేసిన మిస్టేక్ ఏంటి అంటే తను కనుక ఈ బాక్స్ ఏదైతే గీసారో దానిలో ఉండి గేమ్ ఆడి ఈ పాయింట్ పట్టుకుని ఉంటే బాగుండేది. గేమ్ అంటే ఆ బాక్స్లోంచి బయటికి వెళ్ళి ఈ గేమ్ ఆడేటప్పటికి మెయిన్ అదే కనిపిస్తోంది జనాలకి.
బాక్స్లోకి వెళ్ళుండి ఆడి సోనియా అగైన్ ఇలాంటి డెసిషన్ తీసుకొని ఉంటే అప్పుడు నువ్వు ఏ పాయింట్ మాట్లాడినా నాగార్జున గారు కూడా సంచాలకుని తిట్టేవాళ్ళు. బట్ ఇక్కడ తను బయటికి వచ్చి ఆడేటప్పటికి సో తనదే నెగిటివ్ అయిపోయింది ఇక్కడ. అంటే తనే ప్రాపర్గా ఆడలేదు, సంచాలక డెసిషనే కరెక్ట్ అన్నట్లుగా నాగార్జున గారు చెప్పారు. అదొక్కటి కనుక జరగకుండా తను అభయ్ కనుక లోపలే ఉండి ఆడుంటే మాత్రం సోనియాకి పడేది ఇవాళ. సో అది కాకుండా నార్మల్గా సో తను ఒక్కటి బయటికి వెళ్ళి ఆడేటప్పటికి మిగిలిన పాయింట్స్ అన్నీ కరెక్టే. బిగ్ బాస్ ఇచ్చినటువంటి రూల్ బుక్లో పాయింట్స్ అన్నీ తను కరెక్ట్గా చదివాడు. అండ్ సంచాలక్ గురించి అడిగాడు, కానీ బట్ బాక్స్ అగైన్ మెయిన్ అదే కదా మనకి అక్కడ. ఈవెన్ ఆ ఎగ్జాంపుల్ చెప్పారు నాగార్జున గారు, కోర్ట్ బయటికి వెళ్ళి ఆడితే అది పాయింట్ అవుతుందా అని. సో ఆ పాయింట్ని బట్టి చూస్తే మాత్రం కోర్ట్ బయటికి వెళ్ళాడు కాబట్టి అసలు తను ఆ పర్ఫెక్ట్గా ఆడినట్లు అంటే డిస్క్వాలిఫై అయినటువంటి లెక్కలోనే వస్తుంది అని చెప్పేసి హోప్ ఇది రియలైజేషన్ అనుకుంటాను ఇక నెక్స్ట్ గేమ్స్కి వీళ్ళకి. And next one by one మాట్లాడుకుంటూ వస్తున్నాం కాబట్టి ఇంకా సీతాల గురించి అయితే ఏం పెద్ద మాట్లాడలేదు. నెక్స్ట్ ఆదిత్య గురించి ఒక మాట అన్నారు. సో పెద్ద మనిషి సలహాలు ఆపేసి గేమ్ అయితే ఆడండి అని. సో మనం చెప్పినట్లుగానే please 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 please, so ఇది అది అది అనే కన్నా మీ గేమ్ మీరు ఆడుకుంటే బాగుంటుంది. ఆదిత్య గారు తన గేమ్ తను ఆడుకోవాలి, తను ఏం చేస్తే బాగుంటుంది, లేకపోతే నేను చీఫ్ అవడానికి ఏం చేయాలి అన్న దాంట్లో ఆలోచిస్తే బాగుంటుంది. అంతేగాని కూర్చొని సో ఇది బయట లోకం ఎలానే ఉంటుంది, లేకపోతే ప్లీజ్ అండి అలా చేయొద్దండి, ఇది హ్యుమానిటీ కాదు, హ్యుమానిటీ గ్రౌండ్స్ కాదు, ఇలా చెప్పే కన్నా కూడా పెద్ద మనిషి ప్లేస్లో ఉండి what is right what is wrong అనేది ప్రాపర్గా చెప్తే బాగుంటుంది ఆయనకి. ఎక్కడ కూడా నాకు ఆ పెద్ద మనిషి తరహా కనిపించలేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఉన్న వాళ్ళందరిలో కల్లా కూడా ఒక క్లారిటీ లేని, క్లారిటీ అనే కన్నా కూడా ఏం చెప్పచ్చు అంటే హ్యాండిల్ చేయలేని పరిస్థితి అయింది. ఇంతమందిని హ్యాండిల్ చేయలేకపోతున్నాడు ఆయన, నాకు అలా అనిపించింది అనమాట. సో అది ఆదిత్య గారి గురించి. కాకపోతే గేమ్ కొంచెం ఎక్కడెక్కడ కనిపించారు, ఇంప్రూవ్ అవ్వడం అంటే ఫ్రేమ్లో కొన్ని చోట్ల కనిపించాడు, అదే నాకు గేమ్ ఇంప్రూవ్ అవ్వడం అనిపించింది. అండ్ నెక్స్ట్ పృథ్వీది చెప్పినట్లుగానే అగ్రెసివ్ గేమ్, ఒక మ్యాడ్ ఒక పిచ్చోడు కనుక ఎలా అయితే బిహేవ్ చేస్తాడో ఎగ్జాక్ట్లీ అలాగే బిహేవ్ చేశాడు గేమ్లో. ఈవెన్ ఇదే పాయింట్ నాగార్జున గారు కూడా చెప్పారు, తగ్గించుకోవాలి అగ్రెసివ్నెస్ని అని. అండ్ ఇంకొకటి పృథ్వీని ఏంటంటే ఒక వెపన్ లాగా వాడుతున్నారు అని అందరూ కూడా ఫీల్ అవుతున్నారు. సో చెప్పినట్లుగా ఏంటంటే నిఖిల్ కానివ్వండి, సోనియా కానీ ఎవరు కూడా కంట్రోల్ చేయలేదు గేమ్లో. తను కొంచెం లిమిట్ క్రాస్ అవుతున్నాడు అన్నా కూడాను ఎక్కడా కంట్రోల్ చేయలేదు, ఇంకా గో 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 అని ప్రోత్సహించి ముందుకు పంపించారు. వాళ్ళు కనుక కంట్రోల్ చేస్తుంటే మేబీ ఎక్కడైనా తగ్గేవాడేమో. ఇప్పుడు బ్యాడ్ అయ్యాడు కదా, వాళ్ళకేం చెప్పారు వెళ్ళు అని, బట్ ఇప్పుడు బ్యాడ్ అయింది ఎవరు? పృథ్వీ. నువ్వు అగ్రెసివ్ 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 అని ఎవరు అంటున్నారు? పృథ్వీని. సో ఇది తనకి ఏంటంటే డెఫినెట్లీ నెగిటివ్ పాయింట్.
పక్కన వాళ్ళు వాళ్ళకేం చెప్తారు, బట్ అసలు తను గేమ్ గురించి ఆలోచించలేకపోతే, అంటే తన గురించి తను ఆలోచించట్లే, గేమ్లో ఎవరేం చెప్తే సో అలా అనుకుంటున్నాడు. కానీ నేను స్ట్రాంగ్ పర్సన్ని, నన్ను పంపిస్తున్నారు గేమ్లో, సో నేను ఇంకా నా అగ్రెసివ్నెస్ చూపించాలి అనుకుంటున్నాడే కానీ బట్ నేను అగ్రెసివ్ అయితే నా గేమ్కి ఎఫెక్ట్ అవుతుంది అని తను ఆలోచించట్లేదు అక్కడ. ఇది కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది అనేది పాయింట్ అనమాట అక్కడ. సో ఇది మనకి మొత్తం ఎపిసోడ్ అయితే ఇదనమాట. మొత్తానికి అభయ్ గారికి రెడ్ కార్డ్ ఒక భయం పట్టుకుంటుంది. ఇంకాపై బిగ్ బాస్ చెప్పింది అంతా వింటాడు ఖచ్చితంగా, ఎక్కడ కూడా పొల్లు పోకుండా వింటాడు. అండ్ మిగిలిన వాళ్ళు కూడా అఫ్ కోర్స్ వింటారు. కాకపోతే వాళ్ళు చెప్పేటువంటి మాటల్లో, చేసేటువంటి పనుల్లో, తీసుకున్న డెసిషన్స్లో డెఫినెట్లీ ఒక భయం అనేది ఉంటుంది. ఇక్కడ నుండి ఏది పడితే అది తీసుకోవడం, నాకు నచ్చినట్టుగా తీసుకోవడం, లేదా ఫ్రెండ్షిప్కి సంబంధించి తీసుకోవడం అనేది కొంచెం తగ్గుతుంది. అండ్ ఇంకొకటి బిగ్ బాస్ చెప్పింది ఏంటి అంటే, బిగ్ బాస్ కాదు నాగార్జున గారు చెప్పింది ఏంటి అంటే, సాక్రిఫైసెస్ వదిలేయండి, సాక్రిఫైస్ లేకుండా గేమ్ ఆడండి అనేది పాయింట్అవుట్ చేశాడు ఇక్కడ. సో చెప్పినట్లుగా సాక్రిఫైస్ అనేది ఎటువంటి పనులు చేయాలి అటువంటి టైమ్స్లో చేయాలి. బట్ గేమ్ పరంగా చూసుకుంటే సాక్రిఫైస్ చేస్తే డెఫినెట్లీ వాళ్ళ గేమే పోతుంది అక్కడ కదా. సో ఇది అండి ఈ వీక్ సాటర్డే ఒక రివ్యూ. నెక్స్ట్ మనకి టుమారో ప్రోమోస్ అండ్ ఎవరు ఎలిమినేట్ అవుతారో కూడా చూసేద్దాము. Because ఇప్పుడు ఉన్న మెంబర్స్ అందరూ కూడా స్ట్రాంగ్ వాళ్ళే, వీళ్ళు పోతారు వీళ్ళు ఉంటారని చెప్పుకోవడానికి కూడా లేదు, అందరూ స్ట్రాంగ్ వాళ్ళే. కాబట్టి మనం గెస్సింగ్ కూడా కొంచెం డిఫికల్ట్ అవుతుంది, చూద్దాం. బట్.